హలో అండి, ఇంట్లో ఏమీ లేకపోయినా ఇంట్లో ఉన్న శనగపప్పు, ఇంట్లో ఉన్న సామాన్లతో వేడి వేడి ఈవినింగ్ స్నాక్స్ చేసేసుకుందామా? ఎంతో ఈజీ, రుచి, టేస్టు, ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటాయి. అందుబాటులో ఉండే సామాన్లు చేసేసుకుందామా? ఇప్పుడు ఏంటో చూసేద్దామా. శనగపప్పు ముందుగా 4 గంటల ముందే నానబెట్టుకున్న శనగపప్పు నీళ్ళు లేకుండా తీసేసుకుని మిక్సీ గిన్నెలు వేసుకుని ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనకి రోలు ఇక్కడ అందుబాటులో ఉండవు కాబట్టి మేము దంచుకోవట్లేదు, మిక్సీలోనే పట్టేసాను. ఇంకా దీంట్లోకి మనకు కావాల్సిన పచ్చిమిర్చి, తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం పసుపు. ఇవి క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద హడావుడి లేకుండా. కొంచెం శనగపప్పు పక్కన పెట్టుకుని కలిపేటప్పుడు కలుపుకోండి, చాలా బాగుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకున్నది, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నది, కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి, తోటకూర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. తోటకూర వేసుకోవడం వల్ల పిల్లలు హెల్తీగా తింటారనమాట. పచ్చిమిర్చి తక్కువ వేసుకోండి, పిల్లలు తినరు అనుకుంటే గనక, లేదంటే వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, నచ్చితే మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు జీలకర్ర కలిసిన పొడి వేసా. మీకు ఏది అందుబాటులో అంటే అది వేసుకోండి. ఏం వేయకపోయినా ఈ కూరగాయలు అన్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది, చాలా నచ్చుతుంది మీకు, ట్రై చేయండి. పిల్లలకైతే ఇంక ఇష్టంగా తింటారు, సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు వచ్చేసరికి ఇలా రెడీ చేసి పెట్టారంటే హ్యాపీగా తినేసి ట్యూషన్కి వెళ్ళిపోతారు. కొంచెం 2 చెంచాలు శనగపప్పు కూడా వేసుకోండి, మంచిగా వస్తాయి. మంచిగా మొత్తం మిక్స్ అయిపోయేదాకా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని అయ్యో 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 ఇంకా ఒక కళాయిలో నూనె పెట్టుకుని వేపేసుకొని ఇలా రెడీ చేసేసుకోవాలన్నమాట. ఆ బిట్ అనేది మిస్ అయిపోయింది, క్షమించండి. ఇది ఇంతకుముందు వీడియోలో పెట్టా, లాగ్లో పెట్టేసా, వివరంగా చెప్దామని చేశాను అనమాట. ఈ వీడియో సింపుల్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you very much వీడియోలు చూస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరు.